చిలకలూరిపేట పట్టణంలో అగ్ని ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు, ప్రతి సంవత్సరము ఏప్రిల్ 14 నుండి 20వ తేదీ వరకు జరుగు అగ్నిమాపక శాఖ వారోత్సవ కార్యక్రమం భాగంగా రెండో రోజు పల్నాడు జిల్లా చిలకలూరిపేట అగ్నిమాపక కేంద్ర పరిధిలో పట్టణ ఆర్టీసీ బస్టాండ్ మరియు గ్యారేజీ నందు బుధవారం సాయంత్రం 6 గంటల సమయంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బస్టాండ్లో ప్రయాణికులకు కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం గ్యారేజీలు పనిచేసే సిబ్బంది విధి నిర్వహణలో ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలను ఎలా నివారించాలో అగ్నిమాపక అధికారి కిరణ్ కుమార్ రెడ్డి అందరికీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ రాంబాబు, సమతారాణి, ఏఎంఎఫ్ మరియు ప్రయాణికులు, గ్యారేజీలు పనిచేసే సిబ్బంది, అగ్నిమాపక కేంద్ర సిబ్బంది, station fire officer Kiran Kumar Reddy, leading fire man Manikyalarao, Bhaskar Babu, DPO fire మ్యాన్లు శివనాగేశ్వరరావు, పూర్ణచంద్రరావు, చిన్నబ్బాయి మరియు కరీముల్లా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.